నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఇటువంటి వారు బయటకు రావద్దని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వివరాల్లోకి వెళితే ప్రస్తుతం కువైట్లో చల్లటి వాతావరణం ఉంది, చలికాలం ప్రారంభమైంది. దీంతో మనం చూసుకుంటే ఫ్లూ వ్యాధులు కావచ్చు, శ్వాసకోశ వ్యాధులు కావచ్చు, దగ్గు, జలుబు, జ్వరాలని చెప్పేసి ప్రజలు మనం చూసుకుంటే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. అటువంటి వారు ఎవరైతే ఉంటారో శ్వాసకోశ లక్షణాలు ఎదురవుతూ ఉన్నప్పుడు ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలని, ఇతరులకు ఇన్ఫెక్షన్ వ్యాప్తి చెందకుండా ఉండటానికి తాత్కాలికంగా మీరు పనిచేసే చోటకు మరియు పిల్లలైతే పాఠశాలలు లేదా పెద్దలు సామాజిక కార్యక్రమాలకు వెళ్ళకుండా ఉండాలని చెప్పి సూచించబడింది. అలాగే సౌలభ్యం కోసం సాహెల్ యాప్ ద్వారా మెడికల్ లీవును ఆన్లైన్ ద్వారా పొందవచ్చని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్లోని కొన్ని ప్రాంతాలలో కావచ్చు చాలామంది అయితే ఈ యొక్క శ్వాసకోశ వ్యాధులు, దగ్గు, జలుబుతో బాధపడుతూ ఉన్నారు. అటువంటి వారు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, అలాగే కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ జారీ చేసిన సూచనల మేరకు బయటికి రాకుండా ఎవరైనా మాస్క్ ధరించి దగ్గు, జలుబు ఉన్నవారు ఇంట్లో ఉండడమే మంచిదని చెప్పేసి, అలాగే మీ ఇంట్లో చిన్నపిల్లలు కానీ, దీర్ఘకాలిక వ్యాధులు కలిగిన వారు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, లేకపోతే ముసలివారు, వృద్ధులు ఎవరైనా ఉంటే వారికి దూరంగా ఉండి మీకు దగ్గు, జలుబు లేకపోతే ఫ్లూ లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గిన తర్వాత మాత్రమే మీరు బయటికి రావడం మంచిది. ఎందుకంటే ఈ యొక్క దగ్గు కానీ జలుబు కానీ ఇన్ఫ్లుయెంజా వైరస్ ఏదైతే ఉందో ఇతరులకు వ్యాపించే అవకాశం ఉందని చెప్పేసి, అలాగే కువైట్లో ఇటీవల కాలంలో చూసుకుంటే నాకు తెలిసిన వాళ్ళల్లో అయితే దగ్గు జలుబు వచ్చినప్పుడు సరైన ఆరోగ్య నియమాలు పాటించకపోవడం వల్ల ఆ రూమ్లో ఉన్న ఇతరులకు కూడా దగ్గు జలుబు అయితే తగులుకోవడం జరిగిందనమాట. కాబట్టి కువైట్లో బయట పనిచేసేవారు, ఇళ్లలో పనిచేసే మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఏదైనా మీకు దగ్గు జలుబు జ్వరం వచ్చినప్పుడు దయచేసి విశ్రాంతి తీసుకొని అది తగ్గేంత వరకు ట్యాబ్లెట్లు అలాగే ఆ డాక్టర్ సూచనలు పాటించి అలాగే మీరు కోలుకున్న తర్వాత మళ్ళీ బయటికి రావచ్చు అన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.